Tamil Nadu రాజకీయాలు క్షణక్షణం మలుపు తిరుగుతూనే ఉన్నాయి. ఈ రోజు పరిణామాలు మరింత కీలకం కానున్నాయి. ముఖ్యంగా Governor Vidyasagar Rao ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే దానిపైనే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే ఆయన అటు Panneerselvam, ఇటు Sasikala వాదనలు విన్నారు. ఇద్దరిలో ఎవరికి బల నిరూపణ అవకాశం ఇవ్వాలన్న దానిపై ఆయన ఇప్పట్లోగా నిర్ణయం తీసుకుంటారో చూడాలి. బల నిరూపణకు Sasikala ను ఆహ్వానిస్తారా లేక పన్నీర్కు అవకాశం ఇస్తారా? ఈ రెండూ కాకుండా ఇంకా ఏదైనా స్టెప్ వేస్తారా అన్నది ఉత్కంఠను రేపుతోంది. అందుకే ఇప్పుడు అందరి చూపు రాజ్ భవన్ వైపే ఉంది. Sasikala ను ఇప్పటికే అన్నాడీఎంకే ఎమ్మెల్యేలు శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్నారు. 120 మందికి పైగా ఎమ్మెల్యేల మద్దతు ఉందని ఆమె వర్గం చెబుతోంది. తనకు కూడా మెజారిటీ ఉందని అవకాశం ఇస్తే తన బలమేంటో నిరూపించుకుంటానని Panneerselvam అంటున్నారు. Sasikala, Panneerselvam లో ఎవరు ముఖ్యమంత్రి కావాలన్న మ్యాజిక్ ఫిగర్ 117 ఉండాల్సిందే. రాజ్యాంగం ప్రకారం మెజారిటీ మద్దతు ఉన్న Sasikala ను ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయాలని గవర్నర్ ఆహ్వానించాలి. కానీ గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది ఆసక్తి రేపుతోంది. అన్నాడీఎంకేలోని Panneerselvam, Sasikala వర్గాలు, ప్రతిపక్షాలు, తమిళనాడు ప్రజలు అందరూ ఇప్పుడు ఒక్కరి నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. తమిళనాడు ఇన్ఛార్జ్ Governor Vidyasagar Rao తీసుకునే నిర్ణయంపైనే తమిళనాడు రాజకీయాలు ఆధారపడి ఉంటాయి. అన్నాడీఎంకేలో సంక్షోభం ఇప్పటికే తారాస్థాయికి చేరింది. ఇక ఏ మాత్రం ఆలస్యం చేసినా గవర్నర్ విమర్శలు ఎదుర్కోక తప్పదు. అలాగని తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దనే ఆలోచనలో ఉన్నారు గవర్నర్. అందుకే ప్రస్తుత పరిస్థితుల్లో ఏం చేయవచ్చనే అంశంపై న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు. ఇవాళ మరోసారి అడ్వకేట్ జనరల్ తో సమావేశం అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం గవర్నర్ ముందు 4 ఆప్షన్స్ ఉన్నాయి. Sasikala ను కొంతకాలం వేచి ఉండమని చెప్పడం, లేదా ఆమెను ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించడం, పన్నీర్ సెల్వానికి మరో అవకాశం ఇవ్వడం, రాష్ట్రపతి పాలన విధించడం అనేవి ఆయన ముందున్న మార్గాలు. ఇందులో ఆయన దేనిని ఎంచుకుంటారు అన్నది సస్పెన్స్ గా ఉంది. సోమవారం అక్రమాస్తుల కేసులో సుప్రీంకోర్టు తన తీర్పును వెల్లడించే అవకాశం కనిపిస్తోంది. ఈ తీర్పు వచ్చే వరకు వేచి చూడాలని గవర్నర్ Sasikala ను కోరే అవకాశం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అప్పటి వరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా Panneerselvam మే కొనసాగుతారు.
తమిళనాడు రాజకీయాలు క్షణక్షణం మలుపు తిరుగుతూనే ఉన్నాయి. ఈ రోజు పరిణామాలు మరింత కీలకం కానున్నాయి. ముఖ్యంగా Governor Vidyasagar Rao ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే దానిపైనే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే ఆయన అటు Panneerselvam, ఇటు Sasikala వాదనలు విన్నారు. ఇద్దరిలో ఎవరికి బల నిరూపణ అవకాశం ఇవ్వాలన్న దానిపై ఆయన ఎప్పటిలోగా నిర్ణయం తీసుకుంటారో చూడాలి. బల నిరూపణకు Sasikala ను ఆహ్వానిస్తారా లేక పన్నీరుకు అవకాశం ఇస్తారా? ఈ రెండు కాకుండా ఇంకా ఏదైనా స్టెప్ వేస్తారా అన్నది ఉత్కంఠను రేపుతోంది. అందుకే ఇప్పుడు అందరి చూపు రాజ్భవన్ వైపే ఉంది. Sasikala ను ఇప్పటికే అన్నాడీఎంకే ఎమ్మెల్యేలు శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్నారు. 120 మందికి పైగా ఎమ్మెల్యేల మద్దతు ఉందని ఆమె వర్గం చెబుతోంది. తనకు కూడా మెజారిటీ ఉందని, అవకాశం ఇస్తే తన బలమేంటో నిరూపించుకుంటానని Panneerselvam అంటున్నారు. Sasikala, Panneerselvam లో ఎవరు ముఖ్యమంత్రి కావాలన్న మ్యాజిక్ ఫిగర్ 117 ఉండాల్సిందే. రాజ్యాంగం ప్రకారం మెజారిటీ మద్దతు ఉన్న Sasikala ను ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయాలని గవర్నర్ ఆహ్వానించాలి. కానీ గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఆసక్తి రేపుతోంది. అన్నాడీఎంకేలోని Panneerselvam, Sasikala వర్గాలు, ప్రతిపక్షాలు, తమిళనాడు ప్రజలు అందరూ ఇప్పుడు ఒక్కరి నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు. Tamil Nadu ఇన్ఛార్జ్ Governor Vidyasagar Rao తీసుకునే నిర్ణయంపైనే తమిళనాడు రాజకీయాలు ఆధారపడి ఉంటాయి. అన్నాడీఎంకేలో సంక్షోభం ఇప్పటికే తారాస్థాయికి చేరింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేసినా గవర్నర్ విమర్శలు ఎదుర్కోక తప్పదు. అలాగని తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దనే ఆలోచనలో ఉన్నారు గవర్నర్. అందుకే ప్రస్తుత పరిస్థితుల్లో ఏం చేయవచ్చనే అంశంపై న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు. ఇవాళ మరోసారి అడ్వకేట్ జనరల్ తో సమావేశం అయ్యే అవకాశం ఉంది.